హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి 2-3 అప్డేట్స్ ఉన్నాయి, చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం, మిగతా సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన వార్తలు, ప్రజలకు అవసరమైన ఇన్ఫర్మేటివ్ వార్తలు, కరెక్ట్గా జెన్యూన్ అప్డేట్స్ మాత్రమే చెప్తుంటాను మన ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే వివరాలకు వెళ్తే మరి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి మన హౌసింగ్ కార్పొరేషన్ MD VP గౌతమ్ ఉన్నారు కదా, ఆయన అయితే కలెక్టర్లు, అట్లనే ఎంపీడీఓ, మరి మున్సిపల్ కమిషనర్లు, మిగతా అధికారులతోనైతే సమీక్ష నిర్వహించడం జరిగిందనమాట. డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి అర్హత గల లబ్ధిదారులకు, ఎవరైతే సొంత స్థలం కూడా లేని వాళ్ళకు, అంటే L2లో ఉన్న వాళ్ళకి, మరి నిజమైన అర్హత గల వారిని గుర్తించి డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని కలెక్టర్లకు అయితే సూచనలు చేయడం జరిగింది. అయితే కొన్ని మౌలిక వసతులు, కొన్ని పనులు చేసి కంప్లీట్ చేయాలి కదా, కొన్ని కొన్ని పాతబడి ఉన్నాయి, కొన్ని వసతులు కల్పించి పంపిణీ చేస్తారనమాట. ఆల్రెడీ నేను ప్రతి అప్డేట్ చేస్తూనే ఉన్నాను, ఎక్కడెక్కడ పంపిణీ చేస్తారని మన ఛానల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. మొన్నటికి మొన్న అయితే మంత్రి శ్రీధర్ బాబు కూడా కొంతమందికి అయితే పంపిణీ చేయడం జరిగింది డబుల్ బెడ్రూమ్లు. అయితే కొంతమందికి సరిపోకపోవచ్చు, ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ చాలా మందికి సరిపోకపోవచ్చు. మరి అర్హత గల వారు ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నారో, నియోజకవర్గంగా వాళ్ళ ఎంపీడీఓ కానీ, వాళ్ళ మున్సిపల్ ఆఫీసర్ని, వాళ్ళ కలెక్టర్లు కానీ టచ్లో ఉండాలి. మీరు అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో కూడా ప్రయత్నం చేయాలి. చేస్తేనే ఇవన్నీ మిగతా ఇప్పుడు నేను ఇంతకుముందు వార్తలు చేసినా, ఇంతకుముందు వీడియోలు చేసినా, ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ కేటాయించినా కూడా ప్రయత్నం చేసి తెచ్చుకున్నారు. ధర్నాలు ఇలాంటి తిరిగి తిరిగి తెచ్చుకున్నారు. ఇది నిజం అన్నమాట. మీరు నియోజకవర్గంలో మరి సరిపోవు ఇండ్లు, ఇప్పుడున్న అప్లికేషన్లు చాలా ఉన్నాయి. 2016 నుంచి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకైతే వస్తున్నాయి, ఇస్తున్నారు. ఇప్పుడు కూడా పనిలోనే మన హౌసింగ్ కార్పొరేషన్ అయితే మంచిగానే పని చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ పైన పంపిణీ చేయబోతున్నారు, పంపిణీ చేస్తారు అన్నమాట. మీరు ఆన్లైన్ లో చూసుకోవడమే కాదు, క్షేత్రస్థాయిలో కూడా ప్రయత్నించాలని నేను అంటా అనమాట. మరి టచ్ లో ఉండాలి. మన వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను, ఉన్నది ఉన్నట్టు జెన్యూన్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. అయితే చాలా మందికి సరిపోకపోవచ్చు. మరి G+1, G+3 కట్టాలని నిర్ణయించుకోరు కదా, వాటిని కట్టిన తర్వాతనే చాలా మందికి రావచ్చు. అంటే ఇంకో 1 ఇయర్ పట్టొచ్చు. ఎందుకంటే 2026 డిసెంబర్, ఇప్పుడు 25 డిసెంబర్ లో కూడా నవంబర్ డిసెంబర్ లో వార్తలు వస్తూనే ఉంటాయి. ఇందిరమ్మ ఇండ్లు ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి G+3 కట్టాలని నిర్ణయించుకోరు కాబట్టి 2026 లో కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, దాని ముందే స్టార్ట్ చేస్తారన్నమాట. స్టార్ట్ చేయడం నేను వార్తలు అప్డేట్ చేస్తూనే ఉంటాను వాటిపైన. మరి ఇప్పటికైతే ప్రస్తుతం ఉన్న డబుల్ బెడ్రూమ్లు అయితే చాలా మంది లబ్ధిదారులకు వెయిట్ చేస్తున్న వాళ్ళకైతే పంపిణీ చేస్తారు. మరి గుర్తుంచుకోండి, మీరు క్షేత్రస్థాయిలో అయితే ప్రయత్నం చేయాలి. అట్లనే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా మరి సమీక్ష వచ్చేసి రంగారెడ్డి జిల్లా సంబంధించి అయితే చేసిరనమాట. అట్లనే మిగతా హైదరాబాద్, మిగతా జిల్లాలో కూడా సమీక్ష పనులు అయితే జరుగుతున్నాయి, ప్రయత్నం జరుగుతున్నాయి. అట్లనే ఇందిరమ్మ ఇండ్ల పథకం అయితే 5 లక్షలు ఇస్తారు కదా ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకైతే నిరంతర ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అక్కడక్కడ మంజూరు పత్రాలు ఇస్తున్నారు. అట్లనే మనకు తెలుసు చాలా వరకు ఇల్లు కంప్లీట్ అయినాయి, కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, దశల వారీగా ఉన్నాయి. వాళ్ళకైతే ప్రతి సోమవారం బిల్లులు పడుతున్నాయి. వాళ్ళు కొంతమందికి బిల్లులు రావట్లేదు, కొన్ని టెక్నికల్ కారణాల వల్ల రావట్లేదు. కొంతమంది అయితే మంజూరు పత్రాలు ఇచ్చినా చాలా మంది మొదలు పెట్టట్లేదు. మరి మొదలు పెట్టకపోతే ఆ 45 రోజులు చూసి వాపస్ తీసుకుంటారు. వాపస్ తీసుకోవడం అంటే డబ్బులు లేక కొంతమంది కట్టుకోలేకపోతున్నారు. అది కూడా మనం స్టార్ట్ చేయాలి కదా, 1,00,000 రూపాయలు బేస్మెంట్ స్థాయి వరకు మనం స్టార్ట్ చేయాలన్నమాట. వాటికి సంబంధించి డబ్బులు లేకపోతే మనం మహిళా సంఘాల ద్వారా అప్పు తీసుకోవాలన్నమాట. కొంతమంది తెలియదు, అది కూడా కలెక్టర్ సూచనలు చేసినమాట. కలెక్టర్ లబ్ధిదారులకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ ప్రయత్నం చేసి ఇప్పించాలి. లేకుంటే మిగతా కారణాల వల్ల ఏదైనా కాకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇండ్లు అయితే వాపస్ తీసుకుంటున్నారు అనమాట. అట్లనే 1000కి 1000 పైన ఇండ్లు ఈ మధ్యనే వాపస్ తీసుకున్నారు, చాలా మంది వాపస్ తీసుకున్నారు. మిగతా లబ్ధిదారులకు అయితే వాటిని పంపిణీ చేస్తారు. మరి ఇందిరమ్మ ఇండ్లు గ్రామాలలో ఉన్న వాళ్ళకు 5 లక్షల ఖాళీ స్థలం ఉన్న వాళ్ళైతే వాళ్ళ ఎంపీడీ ఆఫీస్ అని కార్యదర్శిని అయితే టచ్ లో ఉండాలి, సంప్రదించాలి, వాళ్ళకు కూడా వస్తాయి. అయితే ఈ పథకాలపైన కొన్ని అక్రమాలు కొన్ని చాలా వరకు ఉంటూనే ఉంటాయి, ఎట్లయినా ఏ ప్రభుత్వం ఉన్నా వీటిని మనం ప్రయత్నం చేసి తెచ్చుకోవాలన్నమాట. మరి ఇలాంటి ఇవి అప్డేట్స్, ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్తూనే ఉంటాను. మన ఛానల్లో కరెక్ట్ జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ప్రతిరోజు వార్తలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో మొదలైనవి ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.